శ్రీ శివాయ గురువే నమః. అక్షరాల ఆణిముత్యాలలో ప్రశాంతమైన మనసు. మనసు ప్రశాంతంగా ఉంటే చక్కని ఆరోగ్యం కూడా మీ చెంతనే ఉంటుంది. అది మీకే అర్థమవుతుంది. ఆందోళనలో ఉన్నప్పుడు మీ శరీరము, మనస్సు ఏ విధంగా స్పందిస్తుందో మీకు అర్థమవుతూ ఉంటుంది. ఈ వీడియో కొసదాకా చూడండి. ఇది ప్రతి ఒక్కరికి పనికి వచ్చే వీడియో. మీకు సమస్య లేక పరాజయం లాంటిది ఎదురైనప్పుడు ఆందోళన మీ మీద దాడి చేస్తుంది. అలా మీ ఆలోచనలను మీరు ఆందోళన పడుతూ కూర్చుంటే మీలో ఏకాగ్రత దెబ్బతింటుంది. మనం బాధపడుతున్నప్పుడు మన మనస్సు కప్పలా అటు ఇటు దూకుతూ ఉంటుంది. ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేని అసహాయులం అయిపోతాం. మనం మనకు ఎదురైన నష్టం, కష్టం ఎంతో విశ్లేషించుకొని దాన్ని భరించేందుకు మానసికంగా సిద్ధం అవడం. అప్పుడు మనలో, మన మనస్సులోని అస్పష్టమైన భయాలు, ఊహలు సద్దుమణుగుతాయి. అప్పుడు మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతమైన మనస్సు సమస్య పరిష్కారానికి వాస్తవమైన పరిష్కారం వెతుకుతుంది. ఆ పరిష్కారం మీరు భరించటానికి సిద్ధపడే నష్టాన్ని కూడా తగ్గిస్తుంది. లేదా ఆశ్చర్యకరంగా మీరు ఆ పరిస్థితి నుండి లాభాలు తెచ్చి పెట్టడము ఏదో ఒకటి చేస్తుంది. ప్రజలెప్పుడూ నష్టాన్ని అంగీకరించరు. తమరు లాభాలే రావాలని కోరుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు ఎదురైన ఎవరైనా సరే ఎదురైన పరిస్థితుల్లో నష్టం ఎంత జరుగుతుందో అంచనా వేసుకోవటం, దాన్ని భరించేందుకు మానసికంగా సిద్ధం అవ్వాలి. దాన్ని తగ్గించుకునేందుకు ప్రశాంతంగా మీ శక్తియుక్తులను కేంద్రీకరించి పనిచేయటం. కష్టాలు భరించేందుకు మానసికంగా సిద్ధం కండి. వాటిని అధిగమించాలంటే మొట్టమొదట మీరు చేయవలసిన పని ఇదే. కష్ట నష్టాలు ఎదురైనప్పుడు వాటిని భరించేందుకు సిద్ధమవటం వలన నిజమైన మనశ్శాంతి లభిస్తుంది. అది మానసికంగా ఒక నూతన శక్తిని మీకు అందిస్తుంది. అవును, నష్టాన్ని అంగీకరించక మీరు వాస్తవంతో పోరాడుతున్నప్పుడు మీ మదిలో అల్లకల్లోలం నెలకొంటుంది. ఆందోళనలో చిక్కుకుంటారు. మిక్కిలి అశుభాన్ని అంగీకరించేందుకు, అంగీకరించిన తర్వాత మనం ఇకపై పోగొట్టుకునేదేముంది? ఏమీ ఉండదు. ఆపై మనకు ఎంత దక్కినా అది లాభం కింద లెక్కలో పడుతుంది. కర్మ సిద్ధాంతం ప్రబోధించేది కూడా ఇదే. పని చేయటం వరకే మీ ధర్మం, ఫలితం నిర్ణయించేది నేను అని కృష్ణుడు అన్నాడు. అంటే మీ పనిలో లోపాలుంటే మీకు ఫలితం వ్యతిరేకంగా రావచ్చు. మీరు కొన్ని తప్పులు చేసినా మిగతా పరిస్థితులు కలిసి వచ్చి మీకు పనిలో విజయం రావచ్చు. లేదా మీరు పనంతా సవ్యంగా చేసినప్పటికీ పరిస్థితులు సహకరించక ఆ పనిలో మీకు అపజయము కలగవచ్చు. అంటే మీరు చేసే పనిలో ఇన్ని రకాల ఫలితాలు ఇమిడి ఉంటాయి. కనుక మీరు కర్మ సిద్ధాంతాన్ని గట్టిగా వంట పట్టించుకోవాల్సిందే. ఫలితం ఎలాంటిది ఎలా వచ్చినా స్వీకరించేందుకు సిద్ధంగా ఉంటే మీ ఆందోళన సమసిపోతుంది, మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఆలోచించండి, ఈ వీడియో మీకు నచ్చిందో లేదో. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా బాధ కలిగించే సమస్య ఎదురైనప్పుడు ఈ క్రింది విధంగా చేయండి. మిమ్మల్ని మీరు ఈ విధంగా ప్రశ్నించుకోండి. ఇప్పుడు నాకు జరగబోయేది అతిపెద్ద నష్టమా ఏమిటి? ఆ నష్టాన్ని భరించేందుకు సిద్ధంగా ఉన్నాం అనుకోండి. ఆ తరువాత ప్రశాంతంగా ఆ పరిస్థితులను ఎదుర్కొనే ప్రయత్నం చేయండి. మీకు బాధ కలిగించే సమస్య ఎదురైనప్పుడు మీకు తెలియకుండా ఆందోళన మీలో పుట్టుకు వస్తుంది. మీరు పైన చెప్పిన విధంగా దాన్ని అంగీకరించేందుకు సిద్ధం కాకపోవచ్చు. అందుకోసం మీరు వెంటనే ఓ పేపరు పెన్ను తీసుకోండి. పై విధంగా విశ్లేషించుకుంటూ పరిస్థితులను అంచనా వేసి జరగగల నష్టాన్ని అంచనా వేసి రాసుకోండి. దాన్ని భరించేందుకు మీరు సిద్ధంగా ఉన్నారని కూడా రాసుకోండి. అలా ఈ ఎక్సర్సైజ్ ఎక్కువ సార్లు చేయటం వలన మీ ఆందోళన చాలా వరకు తగ్గుతుంది. మీ ఆందోళన తగ్గే వరకు ఇలా పేపర్పై రాస్తూ ఉండండి. ఈ ఎక్సర్సైజు మీకు ఎంతో మంచిది. మీరు మనస్సులో నేను ఆ నష్టాన్ని భరించేందుకు సిద్ధం అని అనుకున్న మీ మెదడులో ఆ విషయం బలంగా నాటుకొని మీలో ఆందోళన కూడా కొనసాగుతూ ఉంటుంది. పేపర్పై రాయటం వలన మీ మనస్సు, దృష్టి క్రమబద్ధంగా మారిపోతాయి. అలా పదే పదే రాయటం వలన మీ మనస్సు ఆందోళన నుండి బయటపడి మీరు రాసిన విషయం గ్రహించి మీ ఆందోళన సమసిపోతుంది.
మంచి ఆరోగ్యానికి చిన్న మంత్రం. మీరు మంచి మంత్రాన్ని వంట పట్టించుకుంటే మీకు మంచి ఆరోగ్యం చేకూరుతుంది. మంచి ఆరోగ్యం కావాలని ఎవరికి ఉండదు? అందరూ కోరుకునేది అదే. అయితే ఏమిటి మంత్రం? ఆందోళన తొలగించుకోవటమే. ఆందోళనకు ఆరోగ్యానికి సంబంధం ఉందా? చాలా ఉంది. చాలా ఉందంటే సమంజసంగా ఉంటుంది. ఓ ప్రముఖ డాక్టర్ గోబెర్ ఈ విషయంలో తమ అభిప్రాయాన్ని ఇలా చెప్పాడు. భయాలకు ఆందోళనను తొలగించుకునే పక్షంలో 70 మంది రోగులు అసలు డాక్టర్ల గుమ్మం తొక్కవలసిన అవసరం లేదు. ఆందోళనకు కారణం, ఆ కారణం భయం. ఆందోళన, భయం మనిషిని బిగుసుకుపోయేటట్లు చేస్తుంది. పొట్టలో నరాలపై ప్రభావం చూపిస్తుంది. పొట్టలో గ్యాస్ట్రిక్ జ్యూస్ ఉత్పత్తి చేస్తుంది. ఫలితంగా అల్సర్ వ్యాధి వస్తుంది. లైఫ్ పత్రిక సర్వే ప్రకారం 10 మందిలో ఒకరు అల్సర్ వ్యాధితో మరణిస్తున్నారట. కాబట్టి ఆలోచించండి, మనిషిలోని ఉదరకోశ వ్యాధులకు కారణము కూడా ఆందోళనే. భయం, అసహ్యం, మితిమీరిన స్వార్థం, వాస్తవాలతో సర్దుకోకలేకపోవటం ఉదరకోశ వ్యాధులకు మూల కారణం. వైద్యులు శరీర బాధల్ని నివారించేందుకు ప్రయత్నిస్తున్నారే కానీ మానసిక బాధలను నివారించేందుకు ప్రయత్నించటం లేదు. మంచి ఆలోచన విధానం ద్వారా ఆందోళనను తొలగించుకోవచ్చు. భీతి, ఆందోళనకు మూలం భీతి. కాబట్టి గుండె జబ్బులు, హై బీపీ, వాతరోగం, అల్సర్లు, జలుబు, అతిమూత్ర వ్యాధి, క్యాన్సర్ లాంటి జబ్బులెన్నిటికో కారణం కూడా ఆందోళనే అనేది ప్రపంచ ప్రఖ్యాత డాక్టర్లు పరిశోధనలో తేల్చారు. కీళ్లవాతపు వ్యాధిపై తమ పరిశోధనల్లో ప్రపంచ ప్రసిద్ధి చెందిన డాక్టర్లు కీళ్లవాతం రావటానికి ఈ కింది కారణాలు పేర్కొన్నారు. ఆర్థిక దుస్థితి, అందుకై ఆలోచన చెందటం, ఒంటరితనం, ఆందోళన, చాలా కాలం దాగి ఉన్న ద్వేషం. ఆందోళన మానసిక వేదన దంతక్షయాన్ని కూడా తెప్పిస్తుంది. ఆందోళన మెదడు చెందటం వలన స్త్రీలలో ముఖములో సుకుమారత్వం తగ్గిపోయి కళ్ళ కింద నల్లటి చారికలు ఏర్పడి వయసులో పెద్దవారిలా కనిపించటం జరుగుతుంది. ముఖంపై ముడతలు కూడా ఖాయమని ఈ మానసిక చింతే అని చెబుతున్నారు.
కాబట్టి మీరు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నారా? అందంగా చక్కగా ఉండాలనుకుంటున్నారా? మీ ఆందోళనను తొలగించుకోండి. ప్రశాంతంగా ఆలోచించండి. మీరు చేయవలసిన పని చేయండి. జరగవలసిన పని జరుగుతుంది. ఆణిముత్యాలను ఆదరించండి. షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో మీకు షేర్ చేయండి. ఈ వీడియో అందరికీ నచ్చుతుందనే వీడియో పెట్టాను. ఆదరించండి అక్షరాల ఆణిముత్యాలను.